నెల 2500 రూపాయలు ఇవ్వండి. ఎస్, నేను తప్పకుండా రాజీనామా చేస్తాను. నేను రెడీ. నేను మాట మీద నిలబడేటువంటి తత్వం మాకున్నది. నేను రాష్ట్ర మంత్రి పదవికి రాజీనామా చేసిన, తెలంగాణ కోసం కేసీఆర్ నాయకత్వంలో 2 సార్లు ఎమ్మెల్యేకి రాజీనామా చేసిన. మాకు త్యాగాలు కొత్త కాదు. తెలంగాణ ప్రజలకు మేలైద్దంటే అంతకంటే సంతోషం మాకు ఇంకోటి లేదు. ఆగస్టు 15వ తేదీలోగా నువ్వు అమలు చేయి, నేను రాజీనామా చేసి ఎన్నికలకు కూడా దూరంగా ఉండా. సోనియా గాంధీ స్వయంగా ప్రజలకు లేఖ రాసింది కదా, ఒక తల్లిగా నేను మాటిస్తున్నాను, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి, మరి మీ సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట అమలు చేయండి అని నేను అడుగుతా ఉన్నా. డొంక తిరుగుడు మాటలు ఎందుకు? బీఆర్ఎస్ పార్టీ అంటే నీకు ఎందుకంత భయం? నువ్వు నేరుగా ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయి. నువ్వు 6 గ్యారంటీలు అమలు చేస్తామని నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అన్నావు. ఎడబోయింది నీ ప్రతి గ్యారంటీ? ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు 6లో 5 అమలు చేసిన, 6లో 5 అమలు చేసిన అంటాడు. ఏడ చేసినవే 5 నువ్వు? నేను చదివి వినిపిస్తా. ప్రతి మీటింగ్లో 6ట్లో 5 చేసిన అంటాడు. మొదటిది మీరు రాసిందే చదువుతున్నా మీ దాంట్లోనే. మొదటిది మహాలక్ష్మిలో మహిళలకు 2500 రూపాయలు వచ్చినాయా? 2500 ఇచ్చినవా నువ్వు? 2500 నీ మొదటి హామీ అమలు కాలే. రెండవది రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాను, అమలైందా? మూడవది వ్యవసాయ కూలీలకు 12,000 అని రాసినావు, ఇచ్చినవా ఒకరికైనా 12,000? నాలుగవది వరి పంటకు 500 బోనస్, ఎక్కడైనా ఇచ్చినవా? మళ్ళీ యాడికెళ్ళి 5 గ్యారెంటీలు అమలు చేసినా అంటున్నావు. రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగులకు మోసం. నీ మేనిఫెస్టోలో అడుగడుగున నీది మోసమే. ఇలా నువ్వేం చెప్పినావు? యువ వికాసం, యువ వికాసంలో 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నావు, ఇంటర్నేషనల్ స్కూల్ పెడతా అన్నావు. ఎక్కడన్నా ఒక్కటన్నా జరిగిందా? చేయూత 4,000 నెలసరి పెన్షన్ ఇస్తా అన్నావు, ఎక్కడ పోయింది 4,000 పెన్షన్? ఇందులో ఏది అమలు చేయకుండానే ప్రజలు అమాయకులు అనుకోని 6ట్లో 5 అమలు చేసినా, 6ట్లో 5 అమలు చేసినా అని నువ్వు బురిడి కొట్టిస్తున్నావు. ఇది నేను రాసుకొచ్చింది కాదు. ఎలక్షన్ల ముందు నువ్వు పంచరంగుల ప్రచారం టీవీల్లో, పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు వేసుకుంటూ ప్రజలను నమ్మించిండ్రు. మీరు బాండ్ పేపర్ల మీద రాసి నమ్మించిండ్రు. చివరికి సోనియా గాంధీ గారిని కూడా వాడుకొని సోనియా గాంధీ గారి చేత తెలంగాణ ప్రజలకు లేఖలు రాయించిండ్రు. అట్లనన్నా నమ్ముతారేమో అని చెప్పి సోనియా గాంధీ గారితో చెప్పించి, రాహుల్ గాంధీతో చెప్పించి, ప్రియాంక గాంధీతో చెప్పించి, మీటింగ్లో నువ్వు చెప్పి, బాండ్ పేపర్లు రాసిచ్చి, కాళ్ళల్లో పట్టుకొని, చేతులల్లో పట్టుకొని మొక్కి మొక్కి మీరు ఓట్లు వేయించుకున్నారు కదా. గవి అమలు చేయమని మేము అడిగితే ఎందుకు ఈ డొంక తిరుగు మాటలు, ఎందుకు ఈ అబద్ధాలు మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ తొండి రాజకీయాలు చేస్తూ ఉన్నారు? అందువల్ల నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా, ఎల్లుండి ఉదయం 10 గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం ముందుకు నేను వస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నారు కదా, ఆ ఒట్టు నిజమే అయితే, నువ్వు అమలు చేసేది నిజమే అయితే రండి, అమరవీరుల స్తూపం దగ్గరికి రండి, నేను కూడా వస్తా. ఇద్దరం అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని, 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మీరు, సోనియా గాంధీ గారు అందరూ కలిసి ప్రజలకు ఇచ్చిన మాటను ఆగస్టు 15లోగా అమలు చేస్తామని మీరు ప్రమాణం చేయండి. నేను కూడా ప్రమాణం చేస్తా. మీరు చెయ్యాలనే కోరుకుంటున్నా, ప్రజలకు మేలు జరగాలని ఆకాంక్షిస్తున్నా. అది జరిగితే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చెయ్యను. లేదంటే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? సూటిగా రాయిగా, నువ్వు డొంక తిరుగుడొద్దు. నువ్వు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్పింది నిజమే అయితే రా, గన్ పార్క్ దగ్గర రా, అమరుల సాక్షిగా ఇద్దరం ప్రమాణం చేద్దాం. లేదంటే నువ్వు దేవుళ్ళను కూడా మోసం చేసినట్టే. ఎందుకంటే నీ చరిత్ర ఉంది కదా, కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకుంటామని నువ్వు మాట తప్పింది తెలుసు. 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన నాడే రుణమాఫీ చేస్తా అని మాట తప్పింది ప్రజలకు గుర్తున్నది. అది కుర్చీలో కూర్చున్న నాడే 6 గ్యారంటీలు 13 హామీల మీద అమలు చేస్తా అని మాట తప్పిన విషయం తెలంగాణ ప్రజలకు మదిలో ఉన్నది. అసెంబ్లీలో 6 గ్యారంటీలకు చట్టబద్ధత చేస్తా అని మోసం చేసింది ప్రజలకు ఇవాళ మెదిలో ఉన్నది. నిరుద్యోగ భృతి 4000 ఇస్తామని నిండు అసెంబ్లీలో మేము హామీ ఇవ్వలేదని మీరు నిండు అసెంబ్లీ సాక్షిగా ప్రజలను మోసపుచ్చిన విషయం తెలంగాణ యువత మదిలో ఉన్నది. ఇవన్నీ ప్రజల దృష్టిలో ఉన్నాయి. అందుకే ప్రజలు